Good morning all Vestigians. ఈరోజు ఫ్లోర్ క్లీనర్పై ఒక చిన్న క్లారిటీ అండ్ డెమో ఇస్తున్నాను. ఈ వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా? ఈ రెండు ఫ్లోర్ క్లీనింగ్కు సంబంధించి ప్రొడక్ట్స్ అండి. ఇది వచ్చేసి మన బయట దొరికే ప్రోడక్ట్ కిరాణా కొట్లల్లో. ఇక్కడ వచ్చేసి Vestige ultra shop floor cleaner అండి. ఈ రెండింటి మధ్య ఒక చిన్న డెమో అయితే చేసి చూపిస్తున్నాను, ఒక క్లారిటీ కోసం చూడండి, ఓకేనా? ఈ రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఈ రెండు గ్లాసులలో వాటర్ చూడండి, వాటర్ అయితే సేమ్ తీసుకొని వాటర్ అయితే పోస్తున్నాను. రెండు వాటర్ అయితే తీసుకున్నాను కదా, రెండు వాటర్లో మనకు డెమో కోసం ఇక్కడ ఒక డస్ట్ పదార్థం అయితే యూజ్ చేస్తున్నాను. ఈ డస్ట్ పదార్థము చూడండి, ఈ రెండు ఈ వాటర్ అయితే కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మన ఫ్లోర్ క్లీన్గా లేకుండా గలీజ్గా ఉంటే ఈ రెండు చేస్తుంటాం కదా, దేనివల్ల మనకు ఉపయోగం ఉంది, క్వాంటిటీ యాది ఎక్కువ పడుతుంది యాది తక్కువ పడుతుంది, బెనిఫిట్ ఏది బాగుంది మనకు అనేది. ఇంకా వచ్చేసి చిన్నపిల్లలు మన ఫ్లోర్ పైన తిరిగేటప్పుడు బ్యాక్టీరియా ఉంటాయి కదా, ఆ బ్యాక్టీరియా అనేది కూడా చంపివేయడానికి ఏదైతే యూజ్ఫుల్గా ఉందో మీరు గమనించండి, ఓకేనా? ఈ రెండు వాటర్ను ఏదైతే వైట్గా తీసుకొస్తుందో చూడండి. ఇక్కడ వచ్చేసి లైజాల్ అయితే చూడండి, ఇది మూత తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ లైజాల్ అయితే వేసాను, మూత కూడా ఫుల్గా వేసాను. ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ మన వెస్టేజ్ అల్ట్రా షాప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, జస్ట్ దాంట్లో 1% అండి. ఇక్కడ 4 ఇంతలు వేస్తే ఇది ఒక్క ఇంతనే వేస్తున్నాను. చూడండి, వేసాను కదా. ఏది యూజ్ఫుల్గా ఉంటుంది అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫుల్ మూత వేసినా కానీ రిజల్ట్ అయితే ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ 1% వేసాను. దీనివల్ల రిజల్ట్ అయితే ఏ విధంగా ఉంది, మనకు చిన్నపిల్లలకు కానీ మనకు పెద్దవాళ్ళకు కానీ యూజ్ఫుల్గా ఏముంది, క్లారిటీ ఏముంది అనేది బాగా మీ ముందరనే కనిపిస్తుంది కదా, ఓకేనా? అట్లా క్లారిటీ అనేది మన వెస్టేజ్ ప్రోడక్ట్లో అలా సత్తా ఉంది, దమ్ము ఉంది కాబట్టి యూజ్ఫుల్గా వాడుకోవచ్చు, బాగా మంచిగా పనిచేస్తుంది, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇదే ప్రోడక్టే దీంట్లో మిక్స్ చేస్తే ఈ కలర్ అనేది బయటకు వస్తుంది. ఈ దీని ఒరిజినల్ కలర్ అలా మొత్తం బయటికి నెట్టేస్తుంది, ఓకేనా?
ఇది మన Vestige power of Vestige. ఈ ప్రోడక్ట్ అనేది ఎంత యూజ్ఫుల్గా ఉందంటే అంత బాగుంది. ఇంకా ఏంటంటే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ ప్రోడక్ట్ మీద డెమో అయితే తీస్తున్నానండి. మెయిన్ పాయింట్, ఈ వీడియోని చూసి మీరు కూడా ఎన్నో విధాలుగా ఈ వెస్టేజ్లో ప్రోడక్ట్ తీసుకొని మన ప్రోడక్ట్స్ అంతా కూడా క్వాలిటీగా ఆర్గానిక్గా బాగున్నాయి. అది మీకు యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇంకా వచ్చేసి నా ఫోన్ నెంబర్ అయితే చెప్తున్నాను, మీకు ఇంకా ఏదైనా అవసరం ఉంటే ఈ వెస్టేజ్ ప్రోడక్ట్లలో నాకు కాల్ చేయండి. I'm Vijay. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9010101824. Okay, wish you wealth all.